Hello friends, welcome back to our channel. Tesla అధినేత బిలియనీర్ ఎలాన్ మస్క్ తన కుమారుల్లో ఒకరికి భారత సంతతికి చెందిన అమెరికా శాస్త్రవేత్త పేరు పెట్టారట. ఆయన కొడుకు పేరులో చంద్రశేఖర్ను చేర్చారట. ఈ విషయాన్ని కేంద్ర IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ స్వయంగా వెల్లడించారు. బ్రిటన్లో జరుగుతున్న మొట్టమొదటి అంతర్జాతీయ కృత్రిమ మేధా భద్రతా సదస్సుకు భారత్ ప్రతినిధిగా కేంద్ర మంత్రి రాజీవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎలాన్ మస్క్ను కలిసిన ఆయన టెస్లా చీఫ్తో దిగిన ఫోటోను ట్విట్టర్లో షేర్ చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏఐ సదస్సులో భాగంగా నేను ఎవరిని కలిశానో చూడండి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కెనడాకు చెందిన షివోన్ అలీసా జిలీస్తో కలిగిన కవలల్లోని ఒక కుమారుడి మధ్య పేరు చంద్రశేఖర్గా పెట్టినట్లు ఎలాన్ మస్క్ నాతో చెప్పారు. భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి గెలుచుకున్న భారత సంతతికి చెందిన శాస్త్రవేత్త ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ పేరుతో తన కొడుకు పేరు పెట్టినట్లు తెలిపారని కేంద్ర మంత్రి రాజీవ్ చెప్పారు. మంత్రి పేరులోనూ చంద్రశేఖర్ ఉండడం గమనార్హం. ఇక కెనడాకు చెందిన షివోన్ జిలీస్ మస్క్ మధ్య 2016లో పరిచయం ఏర్పడింది. ఆయన స్థాపించిన న్యూరాలింక్ కంపెనీలో జిలీస్ ఉద్యోగిగా చేరారు. ఈ పరిచయం రిలేషన్షిప్కి దారితీసింది. కొన్నేళ్లు సహజీవనంలో ఉన్న ఈ జంట 2021 నవంబర్లో కవలలకు జన్మనిచ్చింది. ఈ పిల్లలకు స్పైడర్, అజూర్ అనే పేర్లు పెట్టారు. కాగా మస్క్ తన మాజీ భార్య జస్టిన్ విల్సన్తో ఐదుగురు పిల్లలకు, కెనడా గాయని గిమ్స్తో ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చారు. గత సెప్టెంబర్లో గ్రిమ్స్, ఎలాన్ మస్క్ విడిపోయారు. కాగా నక్షత్రాలపై చేసిన పరిశోధనలకు గాను భారత సంతతికి చెందిన శాస్త్రవేత్త సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ విలియం ఆల్ఫ్రెడ్ ఫౌలరేతో కలిసి భౌతిక శాస్త్రంలో 1983లో నోబెల్ పురస్కారం అందుకున్నారు. అంతర్జాతీయ కృత్రిమ మేధా భద్రతా సదస్సు అనేది ఏఐ గురించి చర్చించడానికి విధాన రూపకర్తలు, పెట్టుబడిదారులు, ఆవిష్కర్తలను ఒకచోట చేర్చే సమావేశం. సమ్మిట్ ఏఐ స్థితి, పెట్టుబడులు, నిబంధనలు, విధానాలను విశ్లేషిస్తుంది. 2 రోజుల పాటు జరిగిన ఈ సమ్మిట్కు కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ భారత్ తరఫున ప్రాతినిధ్యం వహించారు. సమ్మిట్లో చంద్రశేఖర్ మాట్లాడుతూ దేశ జీడీపీలో డిజిటల్ ఆర్థిక వ్యవస్థ 4.5%గా ఉందని, 2025-26 నాటికి దీనిని 20%కి చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ఆ లక్ష్యం ప్రస్తుతం 11%కి చేరుకుందని అన్నారు. మేము ఎదుర్కొనే అస్తిత్వ ప్రమాదాలలో ఇది ఒకటి. మన సమయ ప్రమాణం పురోగతి రేటును పరిశీలిస్తే ఇది అత్యంత ముఖ్యమైనది. శిఖరాగ్ర సమావేశం సమయానుకూలంగా ఉంది. దీనిని నిర్వహించినందుకు బ్రిటన్ ప్రధానమంత్రిని అభినందిస్తున్నామని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.